కోల్కతాలోని ఆర్జీ కార్ వైద్య కళాశాల ఆసుపత్రి జూనియర్ డాక్టర్పై అత్యాచార ఘటనను నిరసిస్తూ మంగళగిరి ఎయిమ్స్లో వైద్య విద్యార్థులు బుధవారం పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ దారుణ ఘటనలో నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల వద్ద ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మంగళగిరి ఎయిమ్స్లో వైద్య విద్యార్థులు నిరసన గళం వినిపించారు.
We want justice. We want justice. We want justice. కావాలి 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 We కావాలి కావాలి ఆపాలి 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 ఆపాలి. Save the Save the Save the Save the Save the We want justice. We want justice. కావాలి కావాలి ఆపాలి ఆపాలి. We want justice. Save the Save the We want justice.
మా ఈ ప్రొటెస్ట్ ఎందుకంటే రీసెంట్గా మీరు అందరూ
కావాలి ఆపాలి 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 ఆపాలి.
Justice! We want justice! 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 We want justice! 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 We want justice! రక్షణ కావాలి. న్యాయం జరగాలి. Save the Saviors! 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 We want justice! We want justice!
Post graduate resident doctor, trainee doctor డ్యూటీలో ఉండంగానే ఆ, తను ఎక్కడైతే రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళారో అక్కడ దారుణంగా హత్య చేయబడ్డారు. ఆ, దానికి ముందు గ్యాంగ్ రేప్ కూడా జరిగినట్టు సూచనలు ఉన్నాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా ఏదైతే ఇంజరీస్ అవన్నీ జరిగాయో దాన్ని బట్టి కూడా. సో ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి కూడా అందరు డాక్టర్స్, అందరూ విమెన్ అందరూ కూడా దేశవ్యాప్తంగా కూడా చాలా దిగ్భ్రాంతిలో ఉన్నారు. సో ఆ ఆవేదన, ఆందోళన వ్యక్తం చేయడం కోసమే ఈ ప్రొటెస్ట్ అనేది స్టార్ట్ చేశామండి. సో ఈ ప్రొటెస్ట్లో ఇక్కడనే కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా అందరు డాక్టర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ, ఒకవేళ మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, Central Protection Act for all health care professionals, ఇది కానీ అమల్లో తీసుకురాకపోతే మాత్రం ఈ ఈ ప్రొటెస్ట్ అనేది ఇంకా తీవ్రంగా మేము కన్వర్ట్ చేయాల్సి వస్తుంది. ఎమర్జెన్సీ సర్వీసెస్ కాకుండా మిగిలిన పేషెంట్ సర్వీసెస్ అన్నీ కూడా ఆపాల్సి వస్తుంది.
గా ఉన్నాను ఎయిమ్స్ మంగళగిరి కాలేజీలో. ఏదైతే దుర్ఘటన జరిగిందో కోల్కతా ఆర్జీకర్ కాలేజీలో, అది చాలా బాధాకరం. మనకి స్వాతంత్రం వచ్చిందే కానీ ఎక్కడుంది స్వాతంత్రం? ఇలాంటి సమాజంలో నా మనం బతుకుతున్నది. ఒక డ్యూటీ డాక్టర్ తన డ్యూటీలో ఉన్నప్పుడు, ఒక రూమ్లో ఉన్నప్పుడు ఇలాంటి ఘటన జరగడం is very cruel and it's inhuman and it's not acceptable at all. And దాన్ని వ్యతిరేకిస్తూ మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ మేము ప్రొటెస్ట్ ఆపము, తీవ్రంగా చేస్తాం. మా ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని నెరవేరేంత వరకు మేము ప్రొటెస్ట్ అయితే ఆపమని మేము మేము చెప్తున్నాము. అండ్ మాకు మా డిమాండ్స్ ఇప్పుడు వచ్చేసి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ప్రతి డాక్టర్కి తన డ్యూటీలో ఉన్నప్పుడు తనకి ప్రొటెక్షన్ అనేది ఇవ్వాలి. That is given by central government. Central government should give Central Protection Act for every protection, should give protection to every doctor in duty. And also ఎవరైతే ఆర్జీకర్ college principal, medical superintendent and security incharge ఎవరైతే ఉన్నారో వెంటనే రిసిగ్నేషన్ చేసి, and they are victim shaming the even the victim. That means they are telling that suicide. And that's even అది చాలా బాధాకరం. అది ఈవెన్ స్వాతంత్రం వచ్చిందే కానీ ఇదివరకు రోడ్డు మీద నడవడం is difficult అనేవారు. ఇప్పుడు ఈవెన్ రూమ్లో డాక్టర్ కూడా ప్రొటెక్షన్ అనేది లేదు, రక్షణ అనేది లేదు. బట్ మేమైతే దాన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ ఈ ప్రొటెక్షన్ అయితే మేము చేస్తున్నాము. మేమైతే ఆపము. ఇది ఏ అయితే మా డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ నెరవేరేంత వరకు మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తామని మేము చెప్తున్నాము. Thank you.
A third year medical college student in A I I M S Mangalagiri. Here we medical college student, the whole ed- uh, students, junior presidents, P Gs, everyone have gathered here asking for justice. We are requesting you to provide justice to a P G student who was brutally murdered after she was ra- raped in R G Medical College in Kolkata. This is not a one-person problem. Every violence that has been happening to doctors has been unseen. This, a, a rape following which she was raped, to be ignoring this is inhuman. It's extremely brutal. We are peacefully here protesting against what has actually happened. We are requesting everyone to please look into this. We are requesting the central government to investigate into this and bring out the actual truth. Bring out the truth that this was just not a suicide. It was a rape. It was a murder, and this is unacceptable. We are requesting the central government to look into it, to investigate into it, and we are requesting for us, the, the doctor community of our country who is saving others, who is working day and night to save others, to be protected, to reinforce the laws which is protecting ag- us when we are protecting the community. This is not one case. Nirbhaya was one. This is Nirbhaya part two. This is unacceptable. We're requesting everyone. This is a kind request. This is this prote- this protest is purely just a kind request for the central government to look into it, to reinforce laws, to make sure that this never happens again, because this is unacceptable. Thank you.